శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దేవాది దేవుడు, సమస్త జీవరాశుల సంరక్షకుడు. ప్రతి జీవి కర్మఫలాలను పరిపూర్తి చేసుకునేందుకు వీలుగా ఏర్పడినవే ప్రకృతి నియమాలు. అవన్నీ భగవానుడి ఆదేశానుసారాలే. ఆ విధంగా ప్రతి జీవికి ఆయన రక్షణ ఉంటుంది. అన్యదా శరణం నాస్తి అనే విశుద్ధ భక్తుల సంరక్షణ మాత్రం శ్రీకృష్ణుడే స్వయంగా చూస్తాడు. ప్రకృతి నియమాలను తిరగరాసైనా సరే, చేసిన శపథాలను పక్కన పెట్టైనా సరే, అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ భక్తులకు తన ఆపన్న హస్తాన్ని అందిస్తాడు. తానే సర్వస్వాన్ని భావించే తన భక్తులను ఎలా కాపాడుకోగలడో తెలియచెప్పేదే గోవర్ధన లీల. గోవర్ధన పర్వతానికి గిరిరాజు అని కూడా పేరు. గిరిరాజ చాలీసా ప్రకారం ఒకసారి గోవర్ధనుడనే మహానుభావుడు పులస్త్య మహామునితో కలిసి బృందావనాన్ని సందర్శించాడు. అక్కడి అందాలను చూసి ముగ్ధుడయ్యాడు. అక్కడే స్థిరంగా ఉండాలని ప్రార్థించాడు. ఆ ఫలితంగా గోవర్ధనగిరిగా అవతరించాడు. భగవానుడి పాదస్పర్శతో పునీతనమైన పర్వతమది. గోపాలకృష్ణుడి లీలలతో ప్రత్యక్ష సంబంధం ఉన్న గొప్ప స్థలం అది. తన యజ్ఞానికి తెచ్చిన హవనాది సామగ్రిని శ్రీకృష్ణుని సూచనతో గోవర్ధనగిరి పూజకు మళ్లించడంతో బృందావనవాసులపై ఆగ్రహించాడు దేవేంద్రుడు. ఇక్కడ ప్రకృతిలోని ఒక నిర్జీవమైన శిలను పూజించమని శ్రీకృష్ణుడు చెప్పడం లేదు. ఈ పర్వతం సాక్షాత్తు తన స్వరూపమే అని చెప్పాడు. అయినా దేవేంద్రుడు ఆగ్రహంతో రగిలిపోయాడు. 7 రోజుల పాటు వర్షధారలను కురిపించాడు. ఆ ఉపద్రవం నుంచి గోకులాన్ని కాపాడేందుకు చిన్ని కృష్ణుడు పూనుకున్నాడు. నందవ్రజంలోని ప్రతి ఏటా ఇంద్రయాగం చేసేవారు. 7 ఏళ్ల పసిబాలుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఆ సదస్సులందరి ముందర తండ్రి అయినటువంటి నందుణ్ణి ప్రశ్నిస్తాడు, ఇంద్రయాగం చేయటంలోని ఆంతర్యమేమిటి అని. నందుడు, కృష్ణ, యజ్ఞయాగములు కృతజ్ఞతను ప్రకటించే సాధనాలు. మనకు హితమును కలిగించే వెలుపలకు కృతజ్ఞత చూపడమే యజ్ఞం యొక్క ముఖ్యోద్దేశం. కృతజ్ఞుడే కాని కృతజ్ఞుడు సహాయమునకు అర్హుడు కాదు కదా. ఈ కారణంగా లోకహితార్థం యజ్ఞం చేయటం ఆచారం అని చెప్పాడు. తండ్రి యొక్క సత్యవాక్కులు విని శ్రీకృష్ణుడు ఈ విధంగా అన్నాడు. తండ్రి, ఫలము కేవలము దేవతల వల్లనే కలగదు. ఫలసిద్ధికి ముఖ్యమైన హేతువు కర్మ. ఒక మనిషి తాను ఎన్ని సత్కార్యాలు చేశాడనేది ముఖ్యం. అందుకే కర్మయే భగవంతుడని అనవచ్చు. స్వధర్మం ఆచరించిన వాడికి దైవం చేరువలో ఉంటుంది. పరమాత్మ అవ్యక్తుడు, సర్వవ్యాపకుడు, నిరాకారుడు. అలాగే దేవతలు కూడా మనకు కనబడరు. కానీ సూక్ష్మబుద్ధితో పరీక్షిస్తే ఈ ప్రకృతి అంటే ఆదిశక్తి, పరమాత్మ యొక్క ప్రత్యక్ష స్వరూపం. కావున ప్రత్యక్షంగా మనకు కనిపించే ప్రకృతిని వదిలివేయటం మంచిది కాదు.
మనం వేటి మీద ప్రత్యక్షంగా బతుకుతున్నామో వాటిని కూడా పూజించి మన కృతజ్ఞతాభావాన్ని సుస్థిరతం చేసుకోవాలి. మనం ఈ గోవర్ధనగిరి వద్ద నివసిస్తున్నాం, గో సంపదతో బతుకుతున్నాం. కావున గోవర్ధనగిరి పూజ, గోమాత పూజ మనకు ఎంతో ప్రధానం. అందున గోవర్ధనగిరి గోవిందుని వక్షస్థలం నుండి పుట్టి పులస్త్య మహర్షి అనుగ్రహంతో ఇక్కడికి వచ్చింది. పరమాత్మని అమృతవాక్యాలు విన్నటువంటి వ్రజవృద్ధుడైన సన్నందుడు అనే ఆయన, ఓ నందనందన, నీవు జ్ఞానస్వరూపుడవు, నీ మాటలు మాకు శిరోధార్యములు, గోవర్ధనగిరి పూజా విధానం మాకు తెలియజేయి అని అన్నాడు. అప్పుడు పరంధాముడు గిరి పూజా విధానం తెలియజేశాడు. గిరి పాదభాగాన్ని శుభ్రపరిచి గోమయంతో అలకాలి, రంగురంగుల ముగ్గులు వేయాలి, పూజా ద్రవ్యాలు శ్రద్ధగా సమకూర్చుకోవాలి, స్నానాది క్రియలన్నీ చేసి భక్తితో షోడశోపచారములతో గోవర్ధనుణ్ణి పూజించాలి. అర్ఘ్యపాద్య అభిషేక అలంకరణ పుష్ప పూజ దీపారాధన ప్రదక్షిణ నమస్కార స్తోత్ర నైవేద్యం మొదలైన సేవలు చేసిన తర్వాత నీరాజనం ఇయ్యాలి. విప్ర సంతర్పణ, గోపూజ, అందరికీ అన్నదానం బాగా చేయాలి, సాష్టాంగ ప్రణామాలు చేయాలి అని శ్రీకృష్ణుడు ఆ పూజా విధానం అంతా తెలిపి ఇంకా ఏం చెప్పాడు? పూజకు వచ్చే ముందు మీ కర్తవ్యాలను మాత్రం మానకుండా నిర్వహించుకురండి అన్నాడు. ఇది ముఖ్యం. ఏ పూజ చేసినా మన కర్తవ్యాలు మనం మర్చిపోకూడదు అని చెప్పడం అన్నమాట. ఏంటి ఆ కర్తవ్యం అంటే, ఇంట్లో దైవ పూజ, మాతాపిత పూజ అన్నీ చేసుకుని రండి. వృద్ధులను బాలకులను ఆకలితో వదిలేసి రావద్దు. వారికి కావలసిన ఆహారం సమకూర్చండి. ఇంటి వద్ద ఉన్న గోవుకి, పశుపక్షాదులకి, కుక్కలకి వేటికి కావలసిన ఆహారం వాటికి ఇచ్చిరండి. ఇలాగ మీ మీ కర్తవ్యాలను పూర్తి చేసి రండి అని చెప్పాడు. ఓ శుభముహూర్తాన వ్రజవాసులు గోవర్ధనగిరికి పూజ చేయడానికి తండోపతండాలుగా తరలివచ్చారు. యాదవులు, గురువైన గర్గమహర్షి పురోహితులు వచ్చారు. నవనందులు, వృషభానుడు, బంగారు పల్లకిలో రాధాదేవి కూడా వచ్చారు. దేవతలు, అప్సరసులు, రాజర్షులు, మహర్షులు, పార్వతీ పరమేశ్వరులు కూడా వచ్చారు. భక్తి శ్రద్ధలతో పూజా విధిని అనుసరించి గోవర్ధనగిరికి పూజ చేశారు ఆ వ్రజవాసులు. వాళ్ళ భక్తికి మెచ్చి గోవర్ధనుడు సహస్ర బాహువులతో మానవాకృతిలో వచ్చి అందరినీ ఆశీర్వదించాడు. శ్రీకృష్ణ పరమాత్మకి జై, గోవర్ధనగిరి రాజుకి జై అని జై జయధ్వానాలు భూన భోంతరాళములలో ప్రతిధ్వనించాయి. వ్రజ చరిత్రలో ఒక సువర్ణ ఘట్టం ఇది. పండగ లేని నాడు జీవితం దండుగా అనిపిస్తుంది కదా. సంబరం లేని పూట బ్రతుకు దుర్భరం అనిపిస్తుంది. అందుకే కాబోలు మన పూర్వీకులు ఉత్సవాలు, ఊరేగింపులు, జాతరలు ఏర్పాటు చేశారు. శ్రీకృష్ణుడు యాదవులను, గోవులను ప్రళయం నుండి కాపాడటం కోసమే గోవర్ధనగిరి అనే పర్వతాన్ని తన చిటికిన వేలుతో ఎత్తి వారిని రక్షిస్తాడు. ఈ గోవర్ధనగిరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధుర నుండి 30 కిలోమీటర్ల దూరంలో గోవర్ధనం అనే క్షేత్రంలో ఉంది. దీనిని వ్రజభూమిగా పిలుస్తారు. అయితే బ్రహ్మకు, కాళీనకు ఆనాడు స్వామి ప్రత్యక్షమైన స్థలంగా కూడా ఇది ప్రసిద్ధి చెందుతుంది.
ఇంకా యమునా నదీ తీరంలో ఉన్నటువంటి ఈ క్షేత్రం కృష్ణుడు తన చిటికిన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గిరిధారిగా కీర్తించబడిన స్థలంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఇక పురాణానికి వస్తే తరతరాలుగా గోపగోపికలు వ్రజభూమిలో ఇంద్రుని ఆరాధించేవారు. కానీ కృష్ణుని ఆదేశానుసారం ఇంద్రుని వదిలి గోవర్ధన గిరిని ఆరాధిస్తారు. అందుకు కోపించినటువంటి ఇంద్రుడు వ్రజభూమిలో రాళ్ల వర్షాన్ని కురిపిస్తే కృష్ణుడు ఆ పర్వతాన్ని ఎత్తి వారందరినీ ఆ పర్వతాన్ని గొడుగులా నిలిపి కాపాడుతాడు. ఇలా ఆలయ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మానసగంగా అనే సరస్సు ఉంది. ఆ సరస్సులో స్నానం చేస్తే గోహత్యా దోషం పోతుందని చెప్తారు. ఇంకా భక్తులు 14 మైళ్ళు ఉన్న ఈ గోవర్ధనగిరికి ప్రదక్షిణ చేస్తారు. అలా చేయలేని వారు మానసగంగ సరస్సుకి ప్రదక్షిణ చేస్తారు. ఇంకా ఇక్కడ శ్రీకృష్ణుడే స్వయంగా నిర్మించినట్లు చెప్పబడుతున్న బ్రహ్మకుండంలో స్నానం చేసి గోవర్ధన ఆలయాన్ని కూడా భక్తులు దర్శిస్తారు. ఈ మందిరంలో గోవర్ధన శిఖరం ఉంది. దాని వెనుక వైపు గోవర్ధనాథుడు శిలారూపంలో భక్తులకు దర్శనమిస్తాడు. అయితే బాగా పరిశీలించి చూస్తే ఆ శిల్పంపై నెమలిపించు అద్భుతంగా కనిపిస్తుందట. ఇది చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది. గోవర్ధనగిరి ప్రదక్షిణ విషయానికి వస్తే గోవర్ధనగిరి ప్రదక్షిణ సుమారు 200 కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి సంవత్సరం శ్రావణ మాసం నుండి కార్తీక మాసం వరకు భక్తులు సమూహంగా వస్తారు. అందులో రామదళం అనే భక్త సమాజం చాలా ముఖ్యమైనది. ఇందులో పురుషులైన సాధువులు ఎక్కువగా ఉంటారు. వీరు 16 రోజుల్లో ఈ గోవర్ధనగిరి ప్రదక్షిణ చేస్తారు. ఇంకా రెండవ దళంలో గృహస్థులు ఉండే వల్లభ భక్తుల గోస్వాములది. వీరు ఫాల్గుణ మాసంలో ఒక యాత్ర చేస్తారు. ఇలా ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో గోవర్ధనగిరి ప్రదక్షిణ యాత్ర అంతటినీ కూడా సంకీర్తన నామ జపంతో పాదచారులుగానే చేస్తారు. ఉధృతంగా కురిసిన వర్షాలు, దానివల్ల ఉత్పన్నమైన వరదలకు కొట్టుకుపోతున్న ప్రజలను, పశువులను కాపాడడానికి శ్రీకృష్ణుడు ద్వాపర యుగంలో గోవర్ధనగిరిని చిటికిన వేలుతో ఎత్తాడు. అలాంటి గోవర్ధనగిరికి ఓ శాపం ఉంది. ఇంతకీ అప్పటి గోవర్ధనగిరి ఇప్పుడు ఉత్తరప్రదేశ్ మధుర ప్రాంతంలో ప్రస్తుతం ఈ పర్వతం ఉంది. ఈ పర్వతానికి ప్రతి ఏడాది దీపావళి వెళ్ళాక అక్కడ ప్రజలు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. గోవర్ధనం అంటే గోవుల్ని వర్ధనం అంటే వృద్ధి చేయటం అని అర్థం. సాధారణంగా గోవర్ధన పర్వతం అంటే చాలా ఎత్తుగా నిలబడి ఉంటుంది అనుకుంటారు. కానీ గోవర్ధనగిరి పడుకున్న పర్వతం, ఎత్తు తక్కువగా ఉంటుంది. చుట్టుకొలత మాత్రం 11 కిలోమీటర్లు ఉంటుంది. గోవర్ధన పర్వతాన్ని చూడకపోయినా దాని గురించి తెలియని వారు మాత్రం ఉండరేమో. బృందావనంలో నివసిస్తున్న సమయంలో కృష్ణుడు గోపాలురు ఆచరిస్తున్న ఇంద్రయాగాన్ని ఆపించి గోవర్ధనగిరికి పూజ చేయిస్తాడు. కోపగించిన ఇంద్రుడు ప్రళయ భయంకరమైన రాళ్లవానతో బృందావన ప్రజలను ముంచేస్తాడు. అప్పుడు చిన్ని కృష్ణుడు చిటికెన వేలు మీద గోవర్ధనగిరిని ఎత్తి పట్టుకుని ఊరి వారికి రక్షణ కల్పించాడు.
వరుసగా 7 రోజులు కృష్ణుడు అలా గోవర్ధనగిరిని పట్టుకునే ఉన్నాడు. దీనికి గుర్తుగా వైష్ణవ సాంప్రదాయులు ఇప్పటికీ దీపావళి మరుసటి రోజున గోవర్ధన పూజ చేస్తారు. భక్తుల దృష్టిలో గోవర్ధన పర్వతం కృష్ణుడికి భిన్నమైనదేమీ కాదు. గోపజనులను గోవులను కాపాడిన కృష్ణుడు ఆ రోజు నుండి గోవిందుడయ్యాడు. గిరిని ఎత్తి గిరిధారయ్యాడు. కిరియై ధర ఎత్తిన హరి కరి సరసిజముకుల మెత్తు గతి త్రిభువన శంకరకరుడై గోవర్ధనగిరినెత్తెం జక్క నొక్క కేలన్ లీలన్. కృష్ణుడి అభిన్న రూపంగా సాక్షాత్తు శ్రీకృష్ణుని మరో రూపంగా భావించబడే గోవర్ధనగిరి ప్రదక్షిణ చేయడం చాలా ఉత్సాహంగా ఉంటుంది. కొందరు నడవలేని వాళ్ళు రిక్షాల్లో చేస్తారు, కొందరు చెప్పులతో నడుస్తుంటే మరికొందరు చెప్పులు లేకుండా నడుస్తారు. సాధారణంగా గిరికి కుడివైపు ఉండేలా గిరి చుట్టూ నడుస్తారు. రకరకాల వాళ్ళు ప్రదర్శన చేస్తారు. వాళ్ళలో సాధువులు, గృహస్థులు, పిల్లలు, వృద్ధులు ఎవరు ఎలా చేయగలిగితే అలా చేస్తూ ఉంటారు. ఇక్కడ గిరి ప్రదక్షిణ అంటే ఎవరికి వారు చేయటమే కాదు, కుటుంబం సమిష్టిగా కూడా చేస్తూ ఉంటారు. ఇలా కుటుంబం సమిష్టిగా చేసే ప్రదక్షిణ కొంచెం వింతగా ఉంటుంది. కుటుంబం అంటే భార్య, భర్త, ఇద్దరు పిల్లలు అనుకోండి. వాళ్ళు ఎలా చేస్తారు? వాళ్ళు పడుకుని సాష్టాంగ పడుతూ గిరికి ప్రదక్షిణ చేస్తారు. కాకపోతే ఒక్కరే కాదు, నలుగురు కలిసి ప్రదక్షిణ. అంటే భర్త సాష్టాంగం పూర్తయిన చోట నుంచి భార్య, ఆమెది పూర్తయిన చోట నుంచి ఒక పిల్ల, ఆ పిల్లది పూర్తయిన చోట నుంచి మరొక పిల్ల, మళ్ళీ వాళ్ళ నాన్న, ఇలాగ సాష్టాంగ ప్రదర్శనలు చేయటం అన్నది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. కఠినమైన చలి, మంచు ఉన్నా కూడా సాష్టాంగ పడుతూ చేస్తూ ఉంటారు. ఈ ప్రదర్శన మార్గంలో అక్కడక్కడ నిర్జన ప్రదేశాలు, మధ్యలో ఒక ఊరు, చిన్న చిన్న ఆశ్రమాలు, సాధువుల కుటీరాలు, ముఖ్యంగా కుటీరాలు కనిపిస్తాయి. ముఖ్యంగా కొందరు సాధువులు చేసే సాష్టాంగ ప్రదక్షిణ ఇంకా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎలా ఉంటుంది? మామూలుగా అయితే వరుసగా సాష్టాంగ ప్రణామాలు చేస్తూ ముందుకు వెళ్ళాలి, లేదా కుటుంబ సమిష్టిగా చేస్తూ వెళ్ళాలి. కానీ ఈ సాధువులు ఒకే చోట 108 లేదా 1008 సార్లు సాష్టాంగ ప్రమాణం చేశాకే ముందుకెళ్తారు. అలా ప్రతిసారి వాళ్ళు మొక్కినన్ని సార్లు చేస్తారు. అలా అది 108 కావచ్చు, 1008 కావచ్చు. వాళ్ళు ఎన్నిసార్లు అనుకున్నారో అన్నీ చిన్న రాళ్ల కుప్పను పెట్టుకుంటారు. ప్రతి ప్రణామానికి ఒక రాయి ముందు పెడతారు. అలా అనుకున్న 108, 1008 రాళ్ళు ముందుకు వచ్చాక వాళ్ళు ముందుకు జరిపి రాళ్ల కుప్ప దగ్గరికి వస్తారనమాట. ముందు జరిపిన రాళ్ల కుప్ప దగ్గరికి వస్తారు. ఆ తర్వాత సాష్టాంగం మొదలు పెడతారు. అంటే కొన్నిసార్లు ఒక చోట ఒక సాష్టాంగం పూర్తవడానికి వాళ్ళకి 1 లేక 2 రోజులు పడుతుంది. అలా మొత్తం గిరి ప్రదర్శన పూర్తవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇక ఈ పర్వతానికి శాపం ఉందని అనుకున్నాగా, అదేంటంటే పూర్వం పర్వతరాజు అయినటువంటి ద్రోణకల్లుడికి గోవర్ధనుడు, యమున అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. వారిలో గోవర్ధనుడు గోవర్ధన పర్వతంగా, యమున నదిగా మారారు. ఈ సమయంలో బ్రహ్మదేవుని మనుమడు మహర్షి అయిన పులస్త్యుడు ద్రోణకలుణ్ణి కలిసి కాశీలో గోవర్ధన పర్వతం ఉంటే భక్తులకు, తమలాంటి ఋషులకు పూజలు చేయటానికి సౌలభ్యంగా ఉంటుందని కోరాడు. అందుకు ద్రోణకలుడు అంగీకరించాడు. గోవర్ధనుడికి అసలు ఈ విషయం నచ్చలేదు. కానీ తండ్రి మాట కాదనలేక పులస్త్యుని వెంట వెళ్ళడానికి ఒక షరతుతో ఒప్పుకుంటాడు. తనని పులస్త్యుడు కాశీ వరకు దింపకుండా వెళ్ళాలని చెప్తాడు. అందుకు పులస్త్యుడు కూడా అంగీకరిస్తాడు. దీనితో పులస్త్యుడు వెళ్తున్నటువంటి గోవర్ధనుడు, అంటే తల మీద పెట్టుకుని వెళ్తూ ఉంటాడు, ఆ గోవర్ధనుడు తన చెల్లెలు ప్రవహిస్తున్న మధురా నగరం యొక్క ప్రకృతి అందాలకు ముగ్ధుడైపోయి ఎలా అయినా అక్కడ చాలా సమయం గడపాలని నిర్ణయించుకుంటాడు. నిర్ణయించుకున్నాక క్రమక్రమంగా బరువు పెరగడం మొదలు పెడతాడు. ఈ విషయం తెలుసుకున్న పులస్త్యుడు వెంటనే గోవర్ధనుడిని శపిస్తాడు. ఆ శాపం ప్రకారం గోవర్ధనుడు సంవత్సరానికి ఆవగింజంత పరిమాణాన్ని కోల్పోతాడు, తగ్గిపోతాడు. ఇలా తను భూమికి సమతులంగా మారగానే కలియుగాంతం అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. గోవర్ధనగిరి ఉన్న గ్రామాన్ని గోవర్ధన్ అనే పేరుతో పిలుస్తారు. గోవర్ధన పర్వతం వద్ద చిన్న గోవర్ధన మందిరం ఉంటుంది. ఇక్కడ ప్రజలు శ్రీకృష్ణుని దర్శించుకుని గోవర్ధనగిరి ప్రదర్శనానికి బయలుదేరుతారు. ఈ గిరి చుట్టూ ప్రదర్శనం చేయడం సాక్షాత్తు శ్రీకృష్ణుడి చుట్టూ ప్రదర్శన చేసినట్టుగా భక్తులు భావిస్తారు. ఈ పర్వతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది నిలువుగా కాకుండా అడ్డంగా విస్తరించి ఉంటుంది. దీని చుట్టుకొలత దాదాపు 11 కిలోమీటర్లు. అంటే గిరి ప్రదర్శన చేసేవారు 11 కిలోమీటర్లు చుట్టి రావాలి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఈ గిరి ప్రదర్శన చేయడానికి ఎంతో ఉత్సాహం కనబరుస్తూ ఉంటారు. చిన్న చిన్న ఆశ్రమాలను, సాధువుల కుటీరాలను, గ్రామాలను దాటుకుంటూ ఈ ప్రదర్శన సాగుతూ ఉంటుంది. కొందరు భక్తులు కుటుంబంతో గోవర్ధన్ గిరి చుట్టూ సాష్టాంగ ప్రదర్శన చేస్తారు. కొండపై ఉన్న భవనాలు, నిర్మాణాలు ఎప్పుడంటే 16వ శతాబ్దం నాటివని చెప్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ కొన్ని అవశేషాలకు పురావస్తు ఆధారాలు ఏమీ లేవు. ఎంతో ఘనమైన పురాణ ప్రాముఖ్యత కలిగిన గోవర్ధనగిరికి సమీపంలో అనేక పర్యాటక ఆకర్షణలు ఉన్నాయి. గోవర్ధనగిరితో పాటు ఈ ప్రదేశాలను సందర్శించేందుకు దేశ విదేశాల నుంచి టూరిస్టులు అధిక సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు ఏంటంటే కుసుమ సరోవర్ ఇసుకరాతి స్మారకం, సరస్సు, గిరిరాజ్ ఆలయం, శ్రీ చైతన్య ఆలయం. ఇది ఎర్రని ఇసుకరాతితో నిర్మించిన ఈ ఆలయం రాధాకృష్ణుల చిత్రాలతో ఆకర్షణీయంగా కనిపిస్తుందట. రాధాకుండ ఆలయం, మానసీ గంగా సరస్సు, ధంగటి ఆలయం ఇవన్నీ కూడా ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు. కనుక ఒక చిన్న పుట్టగొడుగును ఎత్తినట్టు తన ఎడమ చేతి చిటికెన వేలుతో అవలీలగా పర్వతాన్ని ఎత్తిపెట్టి తన భక్తులను సంరక్షించాడు. అసామాన్యమైన ఈ ఘట్టం గోకులవాసుల భక్తిని, పరమాత్ముడి అనంత శక్తిని చాటింది. విశుద్ధ భక్తితో భగవత్ ప్రేమను, సంరక్షణను పొందవచ్చని నిరూపించింది. కాబట్టి మనకి కావాల్సింది కూడా అంత విశుద్ధ భక్తే కావాలి. కనుక ఆ విశుద్ధ భక్తి అందరికీ కలగాలని కోరుకుంటూ, ఆ గిరిధారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.